ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ఓ యెరూషలేమా, దేవుని పట్టణమా.
ఈ మాన్యుమెంటల్ స్టోన్, ఈ జ్ఞాపకార్థపు చిహ్నంగా పెట్టబడిన ఈ రాయి ఇస్లాం సోదరులకేమో ఒక ఖురాన్ లాంటిది, క్రైస్తవ సహోదరులకేమో ఒక బైబుల్ లాంటిది, యూదులకేమో ఒక తోరా లాంటిది. ఆ సూచన ఇచ్చే ఒక పుస్తకం లాగా దీన్ని ఇక్కడ మలచడం జరిగింది. మనం చూస్తున్నాం ఇదంతా కూడా. దేవుని ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ తరఫున మా శుభాలు తెలియచేస్తున్నాం. ప్రస్తుతానికి మనము Jordan దేశంలోని Mount Nebo పర్వత ప్రాంతాలలో మనం ఉన్నామండి. ఇప్పుడు మనం చూస్తున్నది Mount Nebo కొండ ఎక్కటం ప్రారంభించగానే ప్రతి ఒక్కరికి మొట్టమొదటగా ఎదురయ్యేది ఈ స్తూపం ఒకటి ఎదురవుతుంది. ఈ శిలా ఫలకం అనొచ్చు లేదా స్తూపం అనొచ్చు, ఇది ఒకటి ఎదురవుతుంది. ఇదంతా కూడా ఒక జ్ఞాపకార్థిక చిహ్నంగా దీనిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ జ్ఞాపకార్థిక చిహ్నంగా ఎందుకు ఇక్కడ పెట్టారంటే, Pope John Paul II, Roman Catholic సంఘాల అధినేత అయినటువంటి పోప్ జాన్ పాల్ II 2000వ సంవత్సరంలో ఈ నెబో పర్వతాన్ని సందర్శించడానికి వచ్చినప్పుడు ఆయన ఇక్కడ కొన్ని విషయాలు వారితో పంచుకుంటూ ఆయన వచ్చిన దానికి స్మృతిగా, ఆయన వచ్చిన దానికి జ్ఞాపకంగా పోప్ జాన్ పాల్ II 2000 సంవత్సరాలు ఇక్కడికి వచ్చారు అంటానికి జ్ఞాపికగా ఈ స్తంభాన్ని ఇక్కడ చిహ్నంగా పెట్టారండి. ఇదంతా కూడా ఒక్క రాయిలోనే చెక్కబడింది. ఇదంతా కూడా ఒక్క రాయిలోంచి చెక్కారు, ఏదో పార్ట్లు పార్ట్లుగా కట్టింది కాదు. ఇదంతా మనం చూస్తున్న ఈ భారీ కట్టడం అంతా కూడా ఒక్క రాతిలో నుంచే చెక్కారు. మార్బుల్ స్టోన్తో ఒక్క రాయిలో నుంచి ఇదంతా చెక్కారు. దీని పేరు, ఈ స్తూపం పేరు యూనియస్ డియోస్ ప్యాటర్ ఓమ్నియం సూపర్ ఓమ్నెస్. అంటే అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ ఆరాధ్య దైవం, ఆయన అందరిలో వ్యాపించి ఉన్న దేవుడు, సకల ప్రాణులను సృష్టించిన సృష్టికర్త ఒక్కడే. భూమి మీద ఉన్న మనుషులందరూ ఆయన్నే ఆరాధించాలి అనే అర్థం ఇచ్చే పేరుతో ఇక్కడ రాయబడింది. ఇదిగోండి చూడండి, జూబ్లియం 2000 AD అంటే రోమన్ క్యాథలిక్ సంఘాల అధినేత అయినటువంటి పోప్ జాన్ పాల్ II గారు ఈ నెబో పర్వతం మీదకి వచ్చి వచ్చిన జ్ఞాపకార్థ చిహ్నంగా 2000 సంవత్సరంలో ఇది ఒక్క రాయిలో నుండి ఇది చెక్కడం జరిగింది. కాస్త మీరు ఇటు పక్కకు వస్తే ఇదంతా చూస్తే మనం ఈ సైడ్ నుంచి చూస్తే ఒక పుస్తకం నాకు కనపడుతుంది చూడండి. ఇదంతా కూడా ఒక పుస్తకంలా కనపడుతుంది. ఇదంతా ఒక పుస్తకంలా కనపడుతుంది. అందులో కొన్ని మనుషుల ముఖాలు మనకు కనపడుతున్నాయి. కొన్ని మనుషుల ముఖాలు కూడా మనకు కనపడుతున్నాయి. ఒక పుస్తకం లాగా మనుషుల ముఖాలు ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉన్నాయి. ఈ పుస్తకాన్ని డైరెక్షన్ మనం చూస్తే ఇది వాగ్దాన దేశం వైపు త్రిప్పబడినట్లుగా మనకు కనపడుతుంది. ఈ డైరెక్షన్, ఈ పుస్తకం తిప్పబడిన డైరెక్షన్ వాగ్దాన భూమి వైపు త్రిప్పబడి ఉంటుందనేది ఇక్కడ వారు మనకు చెబుతూ ఉంటారు. కాస్త మనం ఇటుగుండా వస్తే ఇక్కడ వీటిపైన గ్రీకు, అరాబిక్, లాటిన్ భాషలలో, గ్రీకు, అరాబిక్, లాటిన్ భాషలలో ఇక్కడ కొన్ని మాటలు రాయబడటం మనం చూస్తున్నాం. దేవుడు సకల ప్రాణులకు ప్రేమయ్య ఉన్నాడు. God is love for all nations, for all humans. God's love is eternal. దేవుడు అందరికీ ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మనం కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఉండాలనే అర్థం ఇచ్చే రీతిగా ఇక్కడ కొన్ని మాటలు రాయబడి, ఈ మాన్యుమెంటల్ స్టోన్, ఈ జ్ఞాపకార్థపు చిహ్నంగా పెట్టబడిన ఈ రాయి ఇస్లాం సోదరులకేమో ఒక ఖురాన్ లాంటిది, క్రైస్తవ సహోదరులకేమో ఒక బైబుల్ లాంటిది, యూదులకేమో ఒక తోరా లాంటిది. ఆ సూచన ఇచ్చే ఒక పుస్తకం లాగా దీన్ని ఇక్కడ మలచడం జరిగింది. మనం చూస్తున్నాం ఇదంతా కూడా. ఇక ఈ పుస్తకాన్ని మనం చూస్తే మనిషి జీవితం ఒక పుస్తకం అని అనేకులు చెబుతూ ఉంటారు. మానవుని జీవితం ఒక పుస్తకం లాంటిది. ఎన్ని పేజీలు ఉన్నా చూడండి, ఒక పుస్తకంలో ఎన్ని పేజీలు ఉన్నా పేజీలు పేజీలుగా కాక ఆ పేజీలన్నీ ఒకే పుస్తకంలో ఇమర్చబడి ఉంటాయి. ఆ పేజీలన్నీ ఒకే పుస్తకంలో. అలాగే మనుషులు ఎంతమంది ఉన్నా, ఎన్ని జాతుల వారు, ఎన్ని వర్ణాల వారు, ఎన్ని వర్గాల వారు ఇక్కడ ఉన్నప్పటికీ మనమందరము ఒక్క తండ్రి నుండే వచ్చాము. మనందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. అందరి ఎడల ఒకరి ఎడల ఒకరు అన్యోన్యత భావం కలిగి ఉండాలనేది ఒక మాటలో దీన్ని మనం పిలుచుకోవాలంటే స్టాచ్యూ ఆఫ్ యూనిటీగా కూడా, అంటే అందరం ఐక్యత కలిగి ఉండాలనేది కూడా మనం పిలుచుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైనటువంటి వివరణ కలిగిన ఈ ప్రాంతంలో మనం ఉండటానికి కృప చూపించిన దేవునికి మహిమ కలుగును గాక. May God bless you all. Thank you. ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఆ తిన్నగా కింద ఈ మోయాబు Jordan మైదానాల క్రింద అక్కడ సింగిల్గా ఒక చెట్టు కనపడుతుంది. అక్కడ సింగిల్గా ఒక చెట్టు కనపడుతుంది, మీరు చూస్తున్నారు. ఆ చెట్టు ఉన్న ప్రాంతం, ఆ చుట్టుపక్కల అదంతా కూడా పచ్చని పచ్చిక కనపడుతుంది మనకి దగ్గరలో. అదంతా కూడా పచ్చిక ఉందంటే అక్కడ నీరు ఉండేది అని దాని అర్థం. ఇప్పుడు దాని వివరాన్ని మీకు తెలియజేస్తాను. మోషే Jordan దేశంలో మోయాబీయుల ప్రాంతంలోనికి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు నీరు లేక దేవుని పైన మోషే పైన సనుగుతున్నప్పుడు మోషే ఇశ్రాయేలీయులను తన నోటితో కాని మాట అంటాడు. ద్రోహులారా, మీకు నీరు ఇవ్వటానికి, మీరు అడిగిందల్లా మీకు ఇవ్వటానికి నేనేమన్నా దేవుణ్ణా అంటూ తన నోటితో కాని మాట పలికి దేవుని కోపానికి గురవుతాడు. ఇలాంటి పలు కారణాల చేత మోషే వాగ్దాన భూమిలోనికి అడుగు పెట్టకుండా ఈ Jordan మైదానాలోనే, ఈ నెబో పర్వతం మీదనే తన తుది శ్వాసను విడిచాడు. అయితే అతడు తన కర్ర తీసుకుని, దేవుడు అంటాడు, ఆ బండతో నీవు మాట్లాడు, అది నీకు నీళ్లిస్తుంది అన్నప్పుడు అతడు కర్ర తీసుకుని బండను కొడతాడు. ఆ బండను కొట్టిన ఆ బండ అక్కడే ఉందండి. మనం అక్కడికి వెళ్ళటానికి ప్రస్తుతానికి సమయం లేకపోవటం వల్ల దానికి ప్రస్తుతానికి అక్కడ మనం దూరం నుంచి చూపిస్తున్నాను. ఆ చెట్టు ఉన్న ప్రాంతం, ముఖ్యంగా ఆ చెట్టు ఉన్న ప్రాంతం అది మోషే బండ, మోషే స్ప్రింగ్స్ అంటారు దాన్ని. మోషే స్ప్రింగ్స్, మోషే స్ప్రింగ్స్ అంటే మోషే జలాలు అని వాటిని పిలుస్తారు. ఎక్కడైతే మోషే కర్ర తీసుకుని బండను కొడతాడో ఆ బండను కొట్టినటువంటి ప్రాంతం అదేనండి. ఆ హేతువు చేత దేవుడు మోషేను వాగ్దాన భూమికి పంపించలేకపోయాడు. ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ ఈ దేవుని కృపను బట్టి ఈ చక్కని ప్రాంతాన్ని మీకు చూపించే కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆ తరువాత ఇశ్రాయేలీలందరూ ఆ బండను, మోషే ఆ బండను కొట్టగా దానిలో నుంచి వచ్చిన జలాలను, మధురమైన జలాలను బట్టి వారు వారి కుటుంబీకులందరూ కూడా విస్తారమైనటువంటి ఆ జలము ద్వారా వచ్చిన నీటిని తాగి వారు తృప్తి పొందారు. కానీ వారిని బట్టి మోషే కాని మాట మాట్లాడి దేవునికి దూరం అయిపోయాడు. ఈరోజు ఈ వీడియోను వీక్షిస్తున్న మనం కూడా ప్రతి నడకని, ప్రతి మాటను, ప్రతి ఆలోచనను దేవునికి అనుకూలంగా ప్రవర్తించగలరని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. May God bless you all. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.